నీరు మన శరీరానికి అత్యంత ముఖ్యమైన పోషకం. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆరోగ్యంగా ఉండడానికి ఆహారం ఎంత ముఖ్యమో మనం తీసుకునే నీరు కూడా అంతే ముఖ్యం. రోజుకి కనీసం నాలుగు నుంచి ఐదు లీటర్ల నీటిని తాగాలని వైద్యులు చెబుతారు. ప్రస్తుత కాలంలో అంతా ప్లాస్టిక్ బాటిళ్లలోనే నీటిని ఎక్కువగా తీసుకుంటున్నాం. నీరు తాగే ప్లాస్టిక్ సీసాలు మన ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. నిపుణులు ఇదే హెచ్చరిస్తున్నారు. ఆరోగ్యంగా ఉండడానికి మనం మంచి ఆహారం తీసుకుంటాం, వ్యాయామం చేస్తాం. కానీ మన రోజువారీ జీవితంలో మన ఆరోగ్యాన్ని తీవ్రమైన హాని కలిగించే అనేక తప్పులు చేస్తూ ఉంటాం. చాలామంది చేసే పొరపాట్లలో ఒకటి ప్లాస్టిక్ బాటిళ్లను ఉపయోగించడం. మన ఇంట్లో, ఆఫీస్లో ప్రతి చోట వాటర్ బాటిళ్లను ఉపయోగిస్తారు. ఈ బాటిళ్లు చాలా వరకు ప్లాస్టిక్తో తయారు చేసినవే. ఎందుకంటే అవి ఇతర వస్తువులతో పోలిస్తే చౌకవి, మన్నికైనవి. అందుకే మనం రోజు బాటిళ్లను ఉపయోగిస్తాం. చాలా రోజులు అవుతున్నా మనం వాటిని పక్కన పడేయకుండా నీరు నింపి మరీ ఉపయోగిస్తాం. వాటిని ఉపయోగించే క్రమం ఇలా కొనసాగుతూనే ఉంటుంది నిత్యం. అయితే మీరు రోజు వాడే ఈ ప్లాస్టిక్ బాటిల్స్ మీ ఆరోగ్యానికి చాలా హాని కలిగిస్తాయి. ఒకసారి వాటి గురించి తెలుసుకుందాం. ఈ ప్లాస్టిక్ బాటిళ్లను తయారు చేయడానికి ప్లాస్టిక్ పౌడర్ అంటే మైక్రో ప్లాస్టిక్లను ఉపయోగిస్తారు. ఈ మైక్రో ప్లాస్టిక్లు చాలా చిన్నవి, ఎంతంటే మన కంటికి కూడా కనిపించినంత. ఈ మైక్రో ప్లాస్టిక్లు ఐదు మిల్లీమీటర్ల కంటే తక్కువ పరిమాణంలో ఉండే చిన్న కణాలు మన నీటిలో కరిగిపోతాయి. ఈ ప్లాస్టిక్ సీసాలు ప్రతిసారి నీటిలో కరిగిపోయే మైక్రో ప్లాస్టిక్లను విడుదల చేస్తూనే ఉంటాయి. వేడి నీటి వాడకం, ఈ మైక్రో ప్లాస్టిక్లు, రసాయనాలు నీటిలో వేగంగా కరిగిపోయి మన ఆరోగ్యానికి తీవ్రమైన హాని కలిగిస్తాయి. మనం ప్లాస్టిక్ బాటిళ్లలోని నీటిని తాగినప్పుడు మనకు తెలియకుండానే ఈ మైక్రో ప్లాస్టిక్లను తీసుకుంటాం. అనేక అధ్యయనాలు ప్రపంచవ్యాప్తంగా వాటర్ బాటిల్ శాంపిల్స్లో మైక్రోప్లాస్టిక్ కణాలను గుర్తించాయి. కలుషిత నీటి నుంచి సంభావ ఆరోగ్య సమస్యల గురించి ఆందోళన పెంచుతూ ఉన్నాయి. ఈ మైక్రోప్లాస్టిక్లతో పాటు ఈ సీసాలు అనేక రకాల రసాయనాలను కూడా విడుదల చేస్తాయి. చర్మ సంబంధిత వ్యాధులు కూడా వచ్చే ప్రమాదం ఉంది. పదేళ్లలోపు పిల్లలకి ఎవరికీ కూడా వాటర్ బాటిల్స్లో నీరు తాగడం అలవాటు చేయవద్దు. దీనివల్ల ఎన్నో ప్రమాదాలు ఉంటాయి వారు ఎదిగే కొలది. మైక్రోప్లాస్టిక్ రసాయనాల లీకేజ్ వంటివి అనేక వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. ముఖ్యంగా ఇన్సులిన్ నిరోధకత, బరువు పెరగడం, వంధత్వం, చర్మ క్యాన్సర్ తీసుకువస్తుంది. ముఖ్యంగా టెన్షన్ పెరుగుతుంది. సో ఈ వ్యాధులు నివారించడానికి ప్లాస్టిక్ బదులుగా స్టెయిన్లెస్ స్టీల్, గాజు, అలాగే బీపీఏ లేని ప్లాస్టిక్తో చేసిన బాటిల్ ఉపయోగించుకోవడం మంచిది.